నమస్కారమాకి పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి నితిన్ రెడ్డి వాళ్ళకి సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వడుతున్నారు వాళ్ళు ఎందుకయ్యా అంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు వాళ్ళు చేసినటువంటి భూదోపిడీలు వాళ్ళు చేసినటువంటి అరాచకాల వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని చూకూడదంటే దాని మీద తెలుగుదేశం పార్టీ మీద నెల వేస్తున్నారు వీళ్ళు సొంత ఊళ్ళోనే ఏడవలేనటువంటి పెద్దిరెడ్డి మిదినరెడ్డి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తానని పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఈ మిదినరెడ్డి బాబు అక్కడ కూర్చున్నాడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని ఈ మిదిన్రెడ్డి పిఠాపురంలో కూర్చున్నాడు మీకు ఒకటే చెప్తున్నా చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒకలాగే బాగా చూశాడు ఆయన కళ్ళలోనే పులివేందల మీద పుంగనూరు మీద పడితే తొమ్మిది సీట్లు వచ్చేవి రెండు సీట్లు కూడా లేచిపోయింది చంద్రబాబు గారి శక్తి లాంటిది మీరు చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో మీ నియోజకవర్గంలో కంగలపల్లిలో ఆయన వచ్చిన రోజు రౌడీ మౌకంతో మీరు ఎలా దాడి చేయించారు అన్న దాంట్లో కిరాయి కుండాలతో ఎలా రాలిసి ఇచ్చారు తమ్ముగా ధైర్యంగా మీరు వయసు గురించి మాట్లాడతారు దమ్ముగా ధైర్యంగా దాడి ఎదుర్కొన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోవడమే కాదు మీ ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఒకటే మీ ప్రజల కోసం పోరాడుతాం కాబట్టి మాకు తమ్ముంది మీలా ఇంట్లో తప్పదా మీరు దొంగతనాలు చేశారు దౌర్యం చేశారు ప్రజలు ఆస్తులుగా చేశారు కాబట్టి మీకు భయం ఉంటుంది భయం ఉంది కాబట్టి నేను రెండెప్ప ఇంట్లో తక్కువ నువ్వు ప్రజలకి రాజకుడు ఎలా రెండెప్పే రెండెప్ప రుహిందంటారు మీకు తెలుసుకుంటే చంద్రబాబు గారు ఉండలేడు ఏం తెలుసుకునేది అయితే తెలుసుకున్నారు కదా మేము తలుచుకుంటే మీరు ఉంటారు కానీ మేము తలుచుకోము అది కూడా చెప్పిన మీరు ఆర్థిస్తున్నాను బాగా సిద్ధాంతం కాదు ఏంటి మీరు తలుచుకునేది ఎన్నిసార్లు తలుచుకుంటారు మీరు అసలు ఈ పెద్దిరెడ్డి కుటుంబం అలాచి కాదు అంతా ఇంకా కాదు పెద్దిరెడ్డి మీదు తూర్పుగోదావరి జిల్లా మీద కన్నేసి అక్కడ ఉన్నటువంటి గనులు ఏవైతే ఉన్నాయో ఎన్నో సంవత్సరాలు బట్టి గరులు నీటికి నడుపుతున్నటువంటి వాళ్ళని బెదిరించి అందులో సగం గనులు వీళ్ళ సొంత మనుషుల పేరు మీద రాయించాడు అలాగే పిఎల్ఆర్ ప్రా ప్రాజెక్టు పేరుతో బాబాపట్టంలో కృష్ణ ఏర్పాటు చేసి న్యాయబద్ధంగా నడుపుకుంటున్నటువంటి వ్యాపారులు ఎవరున్నారో వాళ్ళందరినీ బెదిరించి చెల్లించకుండా ముడిరాయి తెచ్చుకొని పాలేపల్లెల్లో కష్టంలో దాన్ని కంగర్గా మార్చి వందల కోటలు దోచుకున్నాడు ఈ రెడ్డి అసలు మీకు చెప్పమైంది ఎందుకని ఆశ జగన్మోహన్ రెడ్డికి మీరు ఏం చేసుకుంటారు కదా అదేంటంటే ఈ రాష్ట్రంలో పెట్టిరెడ్డి అంటాడు అసలు జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల గురించి తెలియని ముఖ్యమంత్రి అవగా పనిచేశాడీ రాష్ట్రంలో మోహన్ రెడ్డి ఎందుకలా చెప్తున్నానంటే పెట్టిరెడ్డికి గనులు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి శాఖను పెట్టిరెడ్డి అప్ప చెప్పాడు దొంగ కట్టి తాణాలు ఇచ్చేయాల జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా సరే భారతదేశంలో ఒక బ్యాంకులో డైరెక్ట్ అవ్వాలంటే ఆ బ్యాంకులో అతని పేరు మీద కానీ నా ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ అప్పుండకూడదు ఒక దేవాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉండాలంటే దాంట్లో వ్యాపారాలు కానీ అక్కడ కాంట్రాక్టర్ కానీ ఉండకూడదు ఈ చిన్న విషయం నాకు తెలిసినటువంటి విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి ఏ కన్నులైతే దోపిడీ చేసి వేల కోట్లు సంపాదించాడో పెద్దిరెడ్డి అదే కన్ను శాఖ మంత్రిని చేశాడే అంటే దొంగ చేతికి ఎంతనో తిను అని చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గంలో అడిగి పెడితే చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదు ఇరవై రెండు దాడి చేసింది చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొన్నారు ఇవాళ మీ మీద ఎన్ని తరుగు పండించారు నువ్వు తెలుగుదేశం పార్టీ ఇవ్వాలంటున్నావు కాదు అక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ అరాచకాలు లక్షల మంది బతికే ధనంతో మీ కుటుంబం మద్దతుంది మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు కొన్ని లక్షల మంది పథకాల్లో జీవితాల్లో మీ దగ్గర ఉన్న డబ్బు అంత డబ్బు మీద ఆశ ఏంటి మీ డబ్బు మతంతో అబ్బా కొడుకులు ఒకడేమో కుప్పంలో ఉంటావా కుప్పంలో పదివేలు ఇచ్చి చంద్రబాబు గారు ఓడిస్తా అని అంటావా ఇంకొకటి కొడుకేమో ఏమో పెట్టాపురంలో పవన్ కళ్యాణ్ గారు నడిస్తారో నాకు రాబోయే వేలు ఈ యొక్క డబ్బు మద్ద జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు కూడా ఈ రాష్ట్రాన్ని చిత్తూరు జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గల్లు వీళ్ళు సొంతంగా ఆ వ్యాపారంలో సగభాగం రాయించుకున్నారు కంప్లైంట్స్ ఎవరెవరి దగ్గర ఏమేమి రాయించుకున్నారో వాళ్ళందరూ ముందుకు రండి మేమున్నాం ఎవరు ఎవరాస్తున్నారు ఇప్పిస్తాం ఇది తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ప్రజల తరఫునే ఉంటాం మేము ఈ అబ్బా కొడుకుల్లాగా దోచుకోవడానికి లేరు ఎవరు మదలిక్కి కొట్టుకొని చంద్రబాబు గారు ఓడిస్తారని ఒకడు పవన్ కళ్యాణ్ గారు ఓడిస్తారని ఒకడు నిన్ను చూశారు అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటున్నారు మరి మీ పార్టీ కార్యకర్తలు ఏమయ్యారు మీ పార్టీ కార్యకర్తలు ఏమయ్యారు ఆ పెట్టుకొని మీరు దోచుకున్నారు కాబట్టి మీకొక్కరు కూడా చాత ప్రదర్శించడానికి రాలా మీరు ఇప్పుడు నేను తెలిసిందా మీ విడిపెట్టాం ప్రజల దగ్గర అది సొంత నిరాజంలో అడిగి పెట్టలేని దుస్థితికి ఈ బాబు గొడుగులు వచ్చారంటే ఈయన ఎన్ని అరాచకాలు చేశారు రాష్ట్రం మొత్తం కూడా దోచుకొచ్చినది కాక మళ్ళీ మీరు చంద్రబాబు గారి గురించి మాట్లాడతాడు ఆ రెడ్డప్ప మాజీ ఎంపీ మీరు తెలుసుకుంటే చంద్రబాబు గారు ఉండలేడు ఏం తెలుసుకునేది ఆయన ఇంటికి కూడా పేకలేకపోయారు కదా ప్రతిపక్షంలో మీరు ఆయన ఇంటిగా పేకలేకపోయారు కదా అక్రమ కేసులో జైలులో పెడితే ప్రపంచం మొత్తం ఎలాగ ఆయన గురించి ముందుకు వచ్చారో చూశారు కదా ఎన్నికలప్పుడు చూశారు కదా ప్రపంచం అప్పుడు ఇక్కడికి వచ్చి ఓట్లు చూశారు కదా అది చంద్రబాబు నాయుడు గారు లెవెల్ చంద్రబాబు నాయుడు గారి నడ్డప్పను ఈ అబ్బా కొడుకులు చేయలేరు మీరు ఇప్పటికైనా సరే ఎక్కడ మైనింగ్ దోచుకున్నారో ఆ దోచుకున్న వాళ్ళు కేసులు పెట్టకుండా మీరు వాళ్ళే వాళ్ళకి తిరిగి తిరిగిచ్చేయండి అలాగే పొంగనూరులో మీరు దోచుకున్నాయి మీరు వాళ్ళకి తిరిగి చేయండి కమ్మలపల్లిలో మీరు అక్రమంగా తీసుకున్నటువంటి ఏ అయితే మైనింగ్స్ ఉన్నాయో ఏ అయితే మీరు కక్కరగా తయారు చేసి వందల కోట్లు సంపాదిస్తున్నారో అవి ప్రజాపరం చేయండి అవి చేసే వరకు కూడా మీ పింగనూరు ప్రజలు తెలుగుదేశం కార్యకర్తలను మీరు అమతరాడుతున్నారు మీ పొంగనోడు ప్రజలు మిమ్మల్ని క్షమించరు మిమ్మల్ని అడుగు పెట్టనోరు మీ ఇది రాష్ట్రాన్ని ఎన్నికలు మీ దోపిడి చాలీగా వంద తరాలు వెయ్యి తరాలు తిన్న తరగిన ఆస్తి సంపాదించారు ఈ పెద్దలు కూడా ఎందుకే మీకు అంత సంపద పేదవాడు పేదవాడులా ఉండాలా మీరు మాత్రం వెయ్యి సంవత్సరాలు అంటే వెయ్యి పవర్ వెయ్యి వెయ్యి జన్మలు అనేదా వాళ్ళ వార్తలు వెయ్యి తరాల ఆస్తులు సంపాదించారు ఇవాళ కాబట్టి నిన్న జరిగినటువంటి ఏదైతే అది పుంగనూరు ప్రజలు విధిన్ రెడ్డిని అడుగు పెట్టనట్లేదంటే సిగ్గు చేటు ఇక నువ్వు పదవులోనే వేస్టు నువ్వు నీ తండ్రి ఏంటనే రాజీనామాలు చేసుకోండి ప్రజలకు క్షమాపణలు చెప్పండి ప్రజల దగ్గర దోచుకున్నటువంటి ఆస్తులు వాళ్ళకి ఇచ్చేయండి ఏ అయితే మైనింగ్లో సహభాగం మీరు వాసుకున్నారో ఆ సహభాగాల్లో అవన్నీ కూడా ఇచ్చేయండి అప్పుడు మిమ్మల్ని ప్రజలు క్షమిస్తాం అంతేగాని ప్రజా ఆగ్రహానికి గురయ్యి తెలుగుదేశం పార్టీ దాడి చేపించింది చంద్రబాబు నాయుడు గారు దాడి చేపించారు చంద్రబాబు నాయుడు గారు దాడి దాడి చేపిస్తే మీరు ఉంటారా చంద్రబాబు నాయుడు గారు దాడి చేపిస్తే మనస్తత్వం రాష్ట్ర ప్రజలు అందరం కలిసే తెలుగు ప్రజలు అందరికీ తెలిసే చంద్రబాబు గారి మీద నప్పే సేంటి మా నాడు లోకేష్ గారు రెండు బుక్ లోకేష్ గారు రెండు బుక్ లేదు నాన్న లోకేష్ గారు రెండు బుక్ పక్కన పెట్టారు ఎందుకంటే బాబా ఆయన కూడా సరేలే ఎందుకని ఎవరిని కానీ చేయమని ఎవరికి చెప్పండి కానీ మీరేంటి మీరేంటి లోకేష్ గారు రెండు బుక్ ఇంకా లోకేష్ గారు రెండు బుక్ ఆయన చూపిస్తే మీరు భయపడుతున్నారే నిజంగా ఓపెన్ చేస్తే మీరు ఉండగలరా రెండు బుక్లు చూపిస్తేనే మీరు కలగలాడుతున్నారు రెండు బుక్ ఓపెన్ చేస్తే ఉండగలరా మీరే రాష్ట్రంలో కాబట్టి చంద్రబాబు గారి మీద చంద్రబాబు గారి కుటుంబం మీద నెప్పులు లేకుండా మీరు కోరుకున్న ఆత్మ ప్రజాపరం చేయండి మీరు పొంగనూరు ప్రజలే మిమ్మల్ని అడుగు లేదంటే మీరు మిమ్మల్ని ప్రజలు అసహించుకున్నారు పొంగనూరు ప్రజలు కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యే ప్రజల్ని రాజీనామా చేసి ప్రశాంతంగా పొంగనూరు ప్రజల మధ్య ఉండాలంటే వారు ఆస్తులు వాళ్ళకి అప్పు చెప్పి ఉండండి ఇది మీకు ఇచ్చే సలహా తెలియాలి